మన తెలుగు సంగీత ప్రేమికులకు పరిచయం అవసరం లేని పేరు శ్రావణ భార్గవి. ప్లేబ్యాక్ సింగర్ గా ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడిన శ్రావణ లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. సినిమా పాటలనే కాకుండా సింగింగ్ రియాలిటీ షోస్ ద్వారా కూడా మెప్పించారు. గత కొంతకాలంగా శ్రావణ పేరు పాటల్లో పెద్దగా వినిపించడం లేదు. కానీ ఆమె మాత్రం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. శ్రావణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ సింగర్ హేమచంద్రాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా వీరు విడివిడిగా ఉంటున్నారు అని రూమర్స్ బాగా వినిపిస్తున్నాయి. వీరు కలిసి ఉన్న ఫొటోస్ కూడా ఏవి బయటికి రావడం లేదు. ఆ న్యూస్ పై ఇద్దరు కూడా ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శ్రావణ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేస్తూ ఆమె హ్యాపీనెస్ ని అందరితోనూ పంచుకున్నారు. ప్రస్తుతం మన ఇండియాలో ఉన్న టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ లో ఒకరు అనిరుద్ రవిచందర్. తన మ్యూజిక్ లో పాడటం అంటే అది ఒక పెద్ద విషయమనే చెప్పాలి. ఆ ఛాన్స్ శ్రావణ భార్గవి దక్కించుకుంది. శంకర్ కమల్ హాసన్ గారి మోస్ట్ అవైటెడ్ మూవీ అయిన భారతీయుడు మూవీలో ఒక పాట పాడారట శ్రావణ. ఆ విషయాన్ని షేర్ చేస్తూ అనిరుద్ గారి మ్యూజిక్ డైరెక్షన్ లో పాడటం అనేది ప్రతి సింగర్ కి ఒక కళ. నా కళ నెరవేరినందుకు నేను బ్లెస్డ్ గా ఫీల్ అవుతున్నాను. హిందీ మరియు తెలుగులో ఈ పాట పాడటం చాలా థ్రిల్లింగ్ గా అనిపించింది. శ్రీకృష్ణ అన్న, మీరు నా వైపు ఉన్నందుకు thank you అంటూ తన ఆనందాన్ని అందరితోనూ పంచుకున్నారు శ్రావణ. ఆ పోస్ట్ చూసిన వారు శ్రావణ భార్గవికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.